చూస్తూ చూస్తూ రెండవ శుక్రవారం వచ్చేసిందండి. ఈ శుక్రవారం కేవలం వరలక్ష్మి వ్రతం మాత్రమే కాకుండా ఈ చిన్న పని చేయండి చాలు, మీ జీవితంలో కనక వర్షం అంటే డబ్బుల వర్షం పడటం ఖాయం. ఇది ఒక్క శుక్రవారమే కాదండి, మూడు నాలుగు శుక్రవారాలు కూడా చేయొచ్చు ఈ శుక్రవారం కనుక కుదరకపోతే. ఇది ఒక్కటి గుమ్మానికి కట్టండి చాలు. ఎంత పెద్ద ఆర్థిక ఇబ్బందులున్నా ఈ ఒక్క పరిహారంతో మీ డబ్బు సమస్యలన్నీ తీరుతాయి. మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, గుమ్మం దగ్గర ఈ ఒక్క మూట కడితే చాలు, లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీకు కావాల్సినంత అష్టైశ్వర్యాల్ని ఇస్తుంది. మీ ఇంటిని అంతా బంగారంతో నింపేస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే కాకుండా మీకు సిరుల వర్షం కూడా కురుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కేవలం మీరు చేయాల్సిందల్లా చాలా నమ్మకంగా చేయటం మాత్రమేనండి. శాస్త్రాల ప్రకారం ఈ శుక్రవారం పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో శుక్రవారం అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇది గుమ్మానికి కడితే చాలా శుభ ఫలితం కూడా వస్తుందట. వరలక్ష్మి వ్రతం రోజు మనం ధనలక్ష్మిని పూజిస్తూ ఉంటాం. ఆ వరాల తల్లి మన మీద ఇంట్లో వరాల జల్లును కురిపించాలని మనం ఆ తల్లికి పూజలు చేస్తుంటాం. ఈ రోజున మర్చిపోకుండా ఇది గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యంతో పాటు కనీ విని ఎరగని సంపద కూడా మీ సొంతం అవుతుందన్నమాట. మీకు తరతరాలకు సరిపడా అంటే ఎన్నలేని సంపద కూడా మీతో ఉంటుందని చెప్పవచ్చు. గుమ్మానికి ఇదొక్కటి కట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావటంతో పాటు అంతులేని సంపదనిస్తుందట. ఇది ఏ ఇంటి గుమ్మానికి కడతామో ఆ ఇల్లు ఎప్పుడు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి గుమ్మానికి ఇది మర్చిపోకుండా కట్టండి. అసలు గుమ్మానికి ఏం కడితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, వచ్చి మనకి ఐశ్వర్యం ఇస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వీడియోలోకి వస్తే ఈ శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి. వరలక్ష్మి వ్రతం అంటే పూలతో చక్కగా ఇంటిని వాకిలిని అలంకరించుకోవటం కదండి. ఒకవేళ ఈ పరిహారం మీరు ఉదయం పనుల్లో చేసుడు కుదరకపోతే సాయంత్రం చేయొచ్చు. మంచి శుభ ఫలితాలు వస్తుందన్నమాట. ఈరోజు మనం అమ్మవారిని కొలిచేటప్పుడు ఖచ్చితంగా ఈ ఐదు నైవేద్యాలు ఉండాలి. అలాగే కాకుండా లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. చాలా మంచిగా ఆచారాలన్నీ అనుసరించి పూజ చేసుకున్నాక మనం గుమ్మానికి ఎన్ని పువ్వులు తోరణాలు కట్టి అలంకరించుకున్నా సరే మనం అయితే ఈ మూటని తప్పనిసరిగా గుమ్మానికి కట్టాలి. అలా కడితే లక్ష్మీదేవి ఆ ఇంటిని ఇష్టపడి ఆ ఇంట్లోనే ఉండిపోతుందట. పూజ అప్పుడు పెట్టే నైవేద్యాలు, అమ్మవారి నైవేద్యాలు ఏమేం చేయాలో ఇప్పుడు చూద్దామండి. శనగలు, పులిహోర, దద్దోజనం, క్షీరాన్నం, బూరెలు, ఇలా ఈ ఐదు రకాలు పెట్టాలండి. ఇవే కాకుండా మందార పూలు, విరజాజులు, మల్లె, కలువ, గులాబీ పువ్వులు పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుందట. లక్ష్మీదేవి సంవత్సరం అంతా మన సంపదను రెట్టింపు చేస్తూ ఉంటుందంటండి.
అలా అని పండితులు చెప్తున్నారు. ఈరోజు మీరు ఇవన్నీ పాటించటం వల్ల ఖచ్చితంగా మీ జీవితం అనేది మారి అష్టభోగాలను అనుభవిస్తారట. అమ్మవారికి వెండి ఇష్టం కాబట్టి వెండి కాయిన్ లేదా తామర పూలు లేదా గోమతి చక్రాలను కాని పెట్టి పూజ చేస్తే మనకు చక్కటి రాజయోగం అనేది కలుగుతుందట. ఎప్పటి నుంచో ఆర్థికంగా తీరని కోరికలు అంతా నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అమ్మవారు మన ఇంటిని వదిలి వెళ్ళనే వెళ్ళరు అన్నమాట. లక్ష్మీ గవ్వలు ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడ ఉంటారట. ఎందుకంటేనండి ఇవన్నీ సముద్రం నుంచి మనకి లభిస్తాయి కాబట్టి అమ్మవారు కూడా సముద్రం నుంచే ఉద్భవించింది. అంటే అమ్మవారి పుట్టినిల్లు సముద్రం అన్నమాట. కాబట్టి ఈ సముద్రాన్ని అన్ని పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్టుగా భావించబడతాయట. కాబట్టి అమ్మవారికి ఇవి చాలా ఇష్టకరమైనవిగా పండితులు చెప్తున్నారు. ఇలా ఇవి పెట్టుకొని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి. మన ఇల్లు బాగుపడాలి. లక్ష్మీదేవి తిష్టం వేసుకొని కూర్చోవాలి మన ఇంట్లో ఎప్పటికీ. అంతేకాకుండా మనకు కావలసిన ఐశ్వర్యం ఇవ్వాలి. మనకు సిరి సంపదలకు లోటు లేకుండా చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేయాలన్నమాట. ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచి అద్భుతమైన మార్పు ఖచ్చితంగా వస్తుందట. ఈ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారట. మన ఇంటికి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది కదండి. అదేవిధంగా ఏదన్నా చెడు రావాలన్నా కూడా అదే గుమ్మం నుంచి వస్తుంది. అంతేకాదు, మన ఇంట్లోకి దేవతలు రావాలన్నా మన ఇంటి గుమ్మంలో నుంచే వస్తారు. అదే దెయ్యాలు రావాలన్నా కూడా మన ఇంటి గుమ్మం నుంచే ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. చాలా రకాలు కట్టుకుంటారు కదండి గుమ్మానికి. అలాగే ఈ ఒక్క పరిహారం కూడా మర్చిపోకుండా చెయ్యండి. దీనికి పెద్దగా కావాల్సిన ఖర్చు కూడా ఏమి చేసే పని లేదండి. చాలా అంటే చాలా చిన్న పరిహారం, చాలా తక్కువ ఖర్చు చేస్తే కనుక పెద్ద లాభం అండి. చక్కగా ఉపయోగపడే పరిహారం ఇదన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే పరిహారం. మీరు అది చేయాలంటే ఏ విధంగానో ఇప్పుడు చెప్తాను. మీరు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. అది తీసుకొని ఏం చేస్తారంటే ఈ విధంగా చేయండి ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని. ఇలా చేయటం వల్ల కనకవర్షం మీ సొంతం అవుతుందట. అంతేకాదు, ఇంట్లో ఇబ్బంది మొత్తం పోతుంది. కొంతమంది ఎన్ని వ్రతాలు నోములు చేసినా వాళ్ళ ఇల్లు బాగోదు కదండి. వాళ్ళ స్థితిగతులు చాలా చక్కగా మారటానికి అవకాశం ఉంటుందంట ఈ పరిహారం చేస్తే. ఎరుపు రంగు వస్త్రంలో ఐదు గవ్వలు, కొద్దిగా పచ్చకర్పూరం, ఎనిమిది లవంగాలు, ఐదు యాలకులు, చిటికెడు పసుపు, కుంకుమ. ఇవి లక్ష్మీదేవి రూపాలన్నమాట. ఇవన్నీ చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అత్యంత శక్తిని కలిగి ఉండేవి కనుక పరిహారాన్ని చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ఇది చేసుకోండి. ఈ వారం కుదరకపోతే నెక్స్ట్ శుక్రవారం చేసుకోవచ్చు, లేదా ఆ నెక్స్ట్ శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసం మనం పెద్దగా పెద్ద బ వస్త్రాన్ని ఏం తీసుకునే పని లేదండి. ఒక జాకెట్ ముక్క కానీ ఎర్రది లేదా చిన్న బట్ట అయితే తీసుకోవాలి. పసుపు, కుంకుమ, యాలకులు, లవంగాలు, గవ్వలు, పచ్చకర్పూరం వేసి మూట కట్టి దానికి మూడు ముళ్ళు వేసి దాన్ని లక్ష్మీదేవి ముందు పెట్టి దీపధూపాలు చూపించి దాన్ని గుమ్మం లోపల వైపు కట్టుకోవాలన్నమాట. అలా కట్టి దాని కింద నుంచి తిరుగుతూ ఉంటే మనం అటు ఇటు మనకి ఎప్పుడు లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయన్నమాట. అలా కడితే మన జీవితంలో మార్పు వస్తుంది. ఆ మార్పు చూసి మీరే ఆశ్చర్యపోతారు. మన సుడి తిరిగిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రవేశిస్తాయి. ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఇంటికి పట్టిన దృష్టి, నరపీడ, ఘోష కావచ్చు, జనాల ఏడుపు కావచ్చు, మనం చూసి ఏడ్చే దిష్టి ఏడుపు తిప్పి కొట్టవచ్చు. దీనితో అంతేకాకుండా ఏ గాలి ధూళి రాకుండా ఆపుతుంది. కేవలం దేవతలు మాత్రమే ఇంట్లోకి వస్తారు. లక్ష్మీదేవత ధనమూటతో మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ విధంగా ఆచరించడం ద్వారా మన జీవితంలో సుఖ సంతోషాలు నిండుతాయన్నమాట. ఇంట్లో ఏదన్నా చెడు జరిగినప్పుడు కొన్ని పరిహారాలు చేయవలసి వస్తుందంట. అప్పుడు ఇల్లు భరించలేదంటండి. అది తిరిగి కొన్ని చెడు మనకి కొంచెం చెడు ఇచ్చేస్తుందట. అలా వచ్చినప్పుడు ఇంట్లో చాలా అనార్థాలు జరుగుతుంటాయి, గొడవలు అవుతూ ఉంటాయంట, ఒకరికొకరికి పడదని పండితులు చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేసి మనకి చాలా శక్తినిచ్చి ఇంటిని ప్రశాంతంగా ఉంచుతుందంట. ఇంటికి కూడా బాగా శక్తి వస్తుందట. ఈ పరిహారం చేయటం ద్వారా చాలా బాగా సుడి తిరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం చేసుకోండి, మీరే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు, ఆనందపడిపోతారు. అంతేకాదండి, ఎంతటి వారైనా సరే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఈ చిన్న పరిహారంతో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తిరిగిపోతాయి. ఎందుకు ఇప్పుడే చేయమంటున్నానంటే శ్రావణ మాసం అంటేనే చాలా పవర్ఫుల్. ఈ శ్రావణ మాసంలో రోజు పూజలు చేస్తుంటాం కాబట్టి ఎక్కడ లేని శక్తివంతమైన రోజులు ఇవన్నీ. కాబట్టి ఇంకా శుక్రవారం అంటే చెప్పే పనే లేదు, లక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి. కాబట్టి ఈ శుక్రవారం రోజు లేదా మిగతా శుక్రవారాల రోజు ఎప్పుడైనా సరే మీరు పొద్దున్న కానీ, మీకు కుదరకపోతే సాయంత్రం కానీ ఈ పరిహారాన్ని చేసి మంచి జరగాలి మీకంతా అని కోరుకుంటూ thank you.